హాయ్, హలో, నమస్తే, welcome to my channel HaeyMart. బాగున్నారా అండి అందరూ? నేను చాలా బాగున్నాను. నాకు వచ్చేసి కుకింగ్ అండ్ డిజైనింగ్, స్టిచ్చింగ్ ఇవన్నీ నా ప్యాషన్ అనమాట. ఈ సబ్జెక్ట్ మీకు ఇష్టమైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తాయి. అలాగే ఈ టాపిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? ఎలా డిజైన్ చేసుకున్నాను ఏంటి అలా వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడి పెళ్లి కోసం అని చెప్పి Narsingh షాపింగ్కి వెళ్దామండి. ఇది వచ్చేసి అమీర్పేట్ బ్రాంచ్ అనమాట. ఇక్కడ జిమ్మిచ్చు శారీస్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. అసలు నేను ఏమేమి కొన్నాను ఏంటి అనేది కూడా ఇదే వీడియోలోనే నేను మీతో షేర్ చేస్తాను. నేను ఏ శారీకి ఏ బ్లౌజ్ నేను ఏ బ్లౌజ్ నేను తీసుకున్నాను ఏంటి, ఎలా పేరప్ చేసుకున్నాను అనేది కూడా ఇదే వీడియోలోనే నేను షేర్ చేస్తానండి. స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత కట్టుకుంటే ఎలా ఉండింది అనే దాని మీద మళ్ళీ ఇంకొక వీడియో చేసి మీకు అందరికీ షేర్ చేస్తాను. ఓకేనా అండి? ఇక్కడ నేను 20% 50% ఉన్నప్పుడు ఆఫర్ వెళ్ళాను. మరి ఇప్పుడు రన్నింగ్లో ఉందో లేదో నాకైతే ఐడియా లేదు. ఇక్కడ వచ్చేసి జిమ్మిచ్చు శారీసేనండి. ఈ శారీ 1500 నుంచి 3000 వరకు కూడా దాని మీద ఉన్న వర్క్ని బట్టి, క్వాలిటీని బట్టి కాస్ట్ ఉన్నదనమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ దుప్పట్టా కలెక్షన్ అండి. ఇది మొత్తం దుప్పట్టా కలెక్షన్. సిల్క్ ఉన్నాయి, లెనిన్ ఉన్నాయి, జూట్ మిక్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్స్ రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. ఇక్కడ నాకు ఒక దుప్పట్టా నచ్చి కాస్ట్ చూసాను అనమాట. ఎంతమంది మీరు ఇలా కాస్ట్ చూస్తారు? ఫస్ట్ ఈ దుప్పట్టా వచ్చేసి 790. ఫస్ట్ ఫ్యాబ్రిక్ నచ్చంగానే నేను కాస్ట్కి వెళ్తానండి, ఎంత ఉంది ఏమనేది. మీలో ఇలా ఎంతమంది కాస్ట్ అంటే ప్రైస్ ట్యాగ్ చూస్తారు, నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి జూట్ అనమాట. వైట్లో జూట్ కాంతా వర్క్ అంటాం కదా ఇది. ఈ కాంతా వర్క్ దుప్పట్టా ఎంత బాగుండిందో అసలు. ప్లెయిన్ కుర్తి మీద దుప్పట్టా వేస్తే కూడా అంత క్లాసుగా ఉంటుంది. ఆ దుప్పట్టా కాస్ట్ కూడా 800 చేంజ్ అలా ఉందన్నమాట. తప్పకుండా మీరు Narsingh స్టోర్ని విజిట్ చేశారు అంటే మీకు మీరే డిజైనర్లు అయిపోతారనమాట. అంత బాగుంటాయి. ఒక ఐడియా పెట్టుకొని వెళ్ళండి, అప్పుడు చూసే ఫ్యాబ్రిక్స్ మనకి మన ఐడియాకి దగ్గరలో ఉన్నాయా లేదా అనేది మనకు తెలుస్తుందన్నమాట. ఇక్కడ నేను ఈ శారీ కొన్నానండి. ఈ ప్లెయిన్ శారీ తీసుకున్నాను, జిమ్మిచ్చు శారీ. బ్లౌజ్ని ఎలా పేరప్ చేసుకోవాలి ఏంటి అనేది చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే వర్క్ బ్లౌజ్ తీయించాను. దానికన్నా ఈ శారీ కన్నా కొంచెం కలర్ ఎక్కువగా ఉంది అనే క్లాత్ని తీపిచ్చాను అనమాట. కలర్లోనే ఇప్పుడు షేడ్స్ వేస్తున్నాం కదా, లైట్ కలర్ డార్క్ కలర్ అలాగా అని చెప్పేసి అలా ఇలా బ్లౌజులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నాము. నేను ఏ బ్లౌజ్ తీసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలోనే చెప్తాను. ఓకేనా అండి? తప్పకుండా చూడండి.
ఇది వచ్చేసి మీటరు 700 అండ్ చేంజ్ అలా ఉందండి. ఒక మీటర్ వచ్చేసి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్, దాని మీద ఏదో ఫ్లోరల్ ప్రింట్, అలాగే వర్క్, ఏమంటారు కర్దానా వర్క్, చమ్కీ వర్క్, ఇలా రకరకాల వర్క్ అంతా ఉండింది. చాలా అంటే చాలా బాగుండిందండి. ఇవన్నీ ఇలా ఫ్యాబ్రిక్స్ చూస్తూ ఉంటే అసలు నిజంగా ఎంత డబ్బులున్నా కూడా Narsingh కి వెళ్తే తక్కువ వస్తుందేమో అనిపిస్తుంది. అంత బాగుంటాయి ఫ్యాబ్రిక్స్, చాలా అంటే చాలా బాగుంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, వర్క్ అంతకన్నా ఎక్సలెంట్ ఉంది. ఇది చూస్తే ముట్టుకుంటేనే ఆ ఫీల్ వేరే ఉందండి. 1900 పర్ మీటర్, 1900 అండ్ చేంజ్ ఉంది. కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది ఆ ఫ్యాబ్రిక్. అది పెయింటింగా లేకపోతే వర్కా కూడా తెలియట్లేదు, చేత్తో అలా టచ్ చేస్తుంటే ఫీలే భలే బాగుందండి. ఓకేనా? ఇక్కడ వర్క్ ఉన్న ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్నీ ఇలా సర్దేశారు చాలా నీట్గా. ఇంకొకటి Narsingh కి వెళ్తే ఫ్యాబ్రిక్స్ అన్నీ మనం వెతుక్కుని వెతుక్కుని అవసరం లేదు, కళ్ళకి అలా రౌండ్గా చూస్తూ ఉన్నామంటే మనకి తెలిసిపోతుంది మనకి ఏ ఫ్యాబ్రిక్ సూట్ అవుతుంది ఏంటనేది. చూజ్ చేసుకోవడం అంత కష్టం అని అస్సలు అనిపించదు Narsingh లో. ఇది వచ్చేసి హకోబా అనొచ్చు ఈ వర్క్. హకోబా వర్క్లో సెల్ఫ్ కలర్ చమ్కీ ఉండింది, చాలా సాఫ్ట్గా ఉండింది ఫ్యాబ్రిక్. 550 అలా ఉందన్నమాట పర్ మీటరు. వీటితో అబ్బాయిల కుర్తీస్ చాలా బాగుంటాయని నా ఒపీనియన్. ఇదిగోండి ఈ బ్లౌజ్ మళ్ళీ తీయించాము, ఈ ఫ్యాబ్రిక్ తీయించాము. కాకపోతే ఈ ఫ్యాబ్రిక్ 895, ఓకే 895. కాకపోతే ఏంటంటే నేను చెప్తున్న విషయం ఏంటంటే ఈ బ్లౌజు ఈ క్లాత్ కట్ చేయించుకొని చాలా చాలా మంది బ్లౌజులు వేసుకున్నారు, నేను చూశాను. సో మళ్ళీ ఇదే క్లాత్ ఎందుకబ్బా ట్రై చేయడము, బాగుంది అయితే చాలా బాగుంది, కానీ ఎందుకబ్బా అందరూ ట్రై చేస్తున్నదే మళ్ళీ మనం కూడా ట్రై చేయడము అని చెప్పేసి వద్దు, ఇది కూడా వద్దు, మనం కొంచెం డిఫరెంట్గా ఉండాలనే పిచ్చి కదా, అందుకనే ఇంకా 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 వెతుకుతూ ఉన్నామన్నమాట. మొత్తానికి ఏం సెలెక్షన్ చేసుకున్నాను, ఏం కట్ చేయించుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఇలాంటి వర్క్ ఉన్న ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. మీటర్ వచ్చేసి 350 నుంచి 400 నుంచి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎంత బాగుండిందంటే సిల్క్, ఇది కూడా జిమ్మిచూ అనుకుంటున్న ఫ్యాబ్రిక్. ఆ ఫ్యాబ్రిక్ మీద వర్క్, చమ్కీ వర్క్, కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్, జరీ వర్క్ అంతా ఉన్నింది. మీటర్ వచ్చేసి 1295 రూపీస్. ఇది కూడా హకోబా లాంటి వర్కే అనమాట. ఇది కూడా అబ్బాయిల కుర్తీస్కి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉందండి, చూడడానికి వర్క్ ఉన్నా కూడా రఫ్గా లేదు అసలు. ఇది కూడా 550 మీటర్ వచ్చేసి 550 రూపీస్.
హైదరాబాద్ వెళ్తే కొన్నామా కొనలేదా సమస్య లేదనమాట. Narsingh కి వెళ్ళంది అసలు ఎప్పుడు కూడా రాము. ఇవన్నీ వచ్చేసి వెల్వెట్లో ఉన్నాయి ఫ్యాబ్రిక్స్. ఇక్కడ పర్టికులర్గా ఇతను చూపిస్తున్న బ్లాక్ వన్ వచ్చేసి 1500 అలా ఉందండి ఫర్ మీటరు. 50 బ్లాక్ మీద మల్టీ కలర్ వర్క్ ఎంత బాగుండిందో. ఇది వచ్చి 250 300 ఉండింది ఇది మీటరు. ఈ ఏమంటారు వెల్వెట్ ఫ్యాబ్రిక్, ఓకేనా. డార్క్ మెరూన్, మెరూన్ అని కూడా చెప్పలేము, వైన్ కలర్ అని చెప్పచ్చు, అలా ఉండిందనమాట. థ్రెడ్ వర్క్, చమ్కీ వర్క్ ఉండింది. ఇందాక నేను చూపించాను కదా, అదే ఫ్యాబ్రిక్ ఇది. ఇదిగోండి ఇలాగా అస్సలు కళ్ళకి ఎంత ఇది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి అరే ఇదేదో బాగుంది, థ్రెడ్ వర్క్ మాత్రమే ఉంది, ఓ చమ్కీలు వాళ్ళంతా లేకుండా డీసెంట్గా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా సిల్క్, ఇదేంటి జిమ్మిచ్చు సిల్క్ కాదనమాట, సిల్క్ ఫ్యాబ్రిక్. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ శారీస్లోకి, ఈ జిమ్మిచ్చు శారీలోకి కరెక్ట్గా ఇలా డీసెంట్గా పెట్టి చూపిస్తున్నారు చూడు అబ్బాయి ఆ శారీ మీద సేల్. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది అనిపించింది. ఈ నా శారీ మీద కూడా ఇలా పెట్టి చూసాను అనమాట. వావ్, నాకైతే ఇంకా వేరే వెతకాల్సిన పనే లేదు, ఇది బాగా సెట్ అయింది అనిపించి ఇది ఇంకా కట్ చేయించుకున్నాను. మీటర్ వచ్చేసి 980 అండి. మీటర్ వచ్చేసి 980 రూపీస్. మీకు బాగుందా? నా సెలెక్షన్ నచ్చిందా? మీరు చూసారు కదా, 3-4 బ్లౌజ్ పీసెస్ తీపిచ్చాను, ఫైనల్గా ఇది కట్ చేయించుకున్నాను. మీలో ఈ కాంబినేషన్, ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అని అనిపించిన వాళ్ళు ఎంతమంది? ఒకవేళ నచ్చలేదు అన్నా కూడా మీరు నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, నచ్చిందన్నా కూడా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నేను ఈ చూస్తున్నారు కదా మీరు, ఈ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయించుకొని ఎలా పేరప్ చేశాను అంటే జ్యువెలరీ కానీ అదంతా కానీ ఎలా సెట్ చేశాను తప్పకుండా మీకు చూపిస్తానండి. అలాంటి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి, సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి, ఓకేనా. ఇప్పుడు ఆ తర్వాత పైన బిల్డింగ్కి వచ్చామండి. పైన వచ్చాము. ఇదంతా కూడా కట్ వర్క్ శారీస్ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. 7320. ఇప్పుడు ఏంటంటేనండి, బ్లౌజ్ వర్క్ చేయించాలన్నా కూడా, ఇంత మటుకు బ్లౌజ్ వర్క్ చేయించాలన్నా కూడా 5000 అడుగుతున్నారండి బయట. ఇంకొక 2000 ఎక్స్ట్రా పెడితే మనకి శారీ ప్లస్ బ్లౌజ్ మొత్తం వర్క్తో కాంబినేషన్తో రెడీగా మనకి వేసుకునేటట్టు ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏమేమి ఉన్నాయి, ఏ ఏ కలర్స్ ఉన్నాయి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఒకసారి వెళ్ళి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి. నాకైతే చాలా రీజనబుల్ అనిపించిందండి. బయట అన్ని స్టోర్లలో చూసిన తర్వాత చెప్పాను కదా పెళ్లి షాపింగ్ చేశాము అని. పెళ్లి షాపింగ్కి ఇంకెన్ని చోట్ల తిరిగి ఉంటాం చెప్పండి. ఆ అన్ని చోట్ల కన్నా నాకు ఇక్కడ ఈ పర్టికులర్ ఈ వర్క్ శారీస్ అయితే కనుక చాలా రీజనబుల్లో ఉన్నాయనిపించింది. నాకు ఈ ఎల్లో భలే అంటే భలే నచ్చింది. బ్లౌజు మొత్తం కర్దానా వర్క్, శారీ కాంబినేషన్ కూడా ఈ ఎల్లో, ఈ వైన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుండిందంటే చాలా చాలా బాగుండింది. వీడియోలో చూడడానికన్నా కూడా రియల్గా చూస్తే ఇంకా ఇంకా బాగుండింది అనమాట. 5400 అండ్ చేంజ్ ఏమో ఉంది ఈ శారీ. చూడండి కాంబినేషన్ కానీ ఇదంతా కూడా ఎంత ఎక్సలెంట్గా ఉన్నిందో. మీలో నచ్చితే ఎవరికైనా తప్పకుండా తీసేసుకోండి. ఇదొక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను నేను, అంత బాగుండిందనమాట. మొత్తం ఇక్కడ ఈ కలెక్షన్ అంతా కూడా శారీస్ ఇవంతా కూడా ఉన్నాయన్నమాట, వర్క్ బ్లౌజెస్. ఆ తర్వాత మేము కాటన్ శారీస్, జూట్ శారీస్ ఇవన్నీ కూడా చూసాము. ఇవిగోండి ఇవేనండి, కొంచెం పెద్దవాళ్ళకైనా బాగుంటాయి అని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఇవి వచ్చేసి 500 నుంచి 800, 1200, 1500 వరకు కూడా ఉన్నాయన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. మీకు అన్నీ ఒకసారి చూపిస్తే ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో కూడా అన్నీ మొత్తం ఏమేమి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయో అన్నీ కూడా కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇదిగోండి శారీస్ అంతా అవేనమాట. భలే సేల్ నడిచిందండి, భలే జనాలు ఫుల్ రష్ అయితే చాలా రష్ ఉన్నారు. ఇక్కడ కాటన్, ఇది కోటా అనుకుంటాను, కాటన్ కోటా అనుకుంటా ఫ్యాబ్రిక్. ఎవరికైనా తెలుసుంటే నాతో షేర్ చేయండి, నేనైతే అదే అనుకుంటున్నా. వాటి మీద ఇలా వీవింగ్లోనే థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది, చాలా బాగుంది. 1200 ఏమో ఉన్నట్టుంది ప్రైస్. ఇక్కడ వచ్చేసి ఈ శారీ చూస్తున్నాము, ప్రైస్ 540 అలా ఉందన్నమాట, 540 ఉన్నింది. జూట్ నాకైతే డిజైన్ చాలా బాగా నచ్చింది, తీసుకున్నాము. అలాంటి శారీస్ ఒక 2 తీసుకున్నాము, కలర్ కాంబినేషన్ డిఫరెంట్తో ఒక 2 శారీస్ తీసుకున్నాము. ఇవన్నీ కూడా అలాంటివేనండి శారీస్ అన్నీ కూడా. ఇక్కడ కింద ఎల్లో శారీ, ఇది ఎల్లో శారీ కాదు, ఈ శారీ బాగా నచ్చింది చూస్తే 1200 అలా ఉందన్నమాట కాస్ట్. ఒక రీజనబుల్ అనిపించిందండి బాగా. కింద జరీ కూడా బాగుంది, అంటే మరి అంత చీప్ క్వాలిటీగా లేదనమాట, క్వాలిటీ బాగుంది. ఇక్కడ కాటన్ వచ్చేసి శారీ 930 అనమాట. కాటన్స్ కూడా మెంబర్ ఆఫ్ కలెక్షన్. ఇక్కడ నుంచి వీడియో వచ్చేసి కూకట్పల్లి బ్రాంచ్లో అనమాట. ఇవన్నీ కూడా ఇది 500 అలా ఉంది క్రేప్ శారీ. ఇవన్నీ శారీస్ అండి. శారీస్లో కూడా ఇలా బుటీస్, చిన్న బుటీ, పెద్ద బుటీ ఇలా డిజైన్లో ఉంటాయి. ప్లెయిన్లో ఎంత బాగుండిందంటే ఫ్యాబ్రిక్ అవంతా కూడా చాలా బాగుండింది. ఇక్కడ నాకు ఈ కలర్ నచ్చిందనమాట, లైట్ గ్రీన్. ఇది చూస్తూ ఉంటే 1850 ఉందండి శారీ. ఈ శారీ మనకు రెగ్యులర్గా వద్దు, ఏదైనా డిజైన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ Narsingh. ఫస్ట్ అయితే మీరు నార్సింగ్లో చూసి ఇంకెక్కడికైనా వెళ్ళండి, అదైతే చెప్తాను నేను. చాలా చాలా బాగుంటాయి. పోనీ ఎక్కడైనా చూసినా కూడా మీరు ఎక్కడ కొనకుండా నార్సింగ్కి వచ్చి చూసుకొని మళ్ళీ కంపేర్ చేసుకొని మీరు కొనుక్కోండి. ఎందుకంటే ఇక్కడ క్లాత్కి ప్రతి రూపాయి కూడా మనం వర్తి అనమాట. ఇక్కడ ఫ్యాబ్రిక్కి మనం ఒక రూపాయి పెట్టినా ఆ రూపాయికి న్యాయమే జరుగుతుంది, అంత బాగుంటాయి ఫ్యాబ్రిక్.
అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మీటర్ 630 ఉన్నిందండి ఈ ఫ్యాబ్రిక్. ఇది 3 మీటర్స్ 3.5 మీటర్ ఉండింది. నేను తీసేసుకున్నాను, ఉండని పాపకి ఏవైనా స్టిచ్చింగ్ చేద్దాము అన్నట్టుగా. ఇది సిల్క్ అనమాట ఫ్యాబ్రిక్. సిల్క్ మీద ఇలా డిజైన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉండింది. ఆ డిజైన్ మొత్తము ఒక 15 ఇంచెస్ వరకు ఉంటుంది. ఆ పైన మొత్తం ప్లెయిన్ ఉంటుందన్నమాట. ఇందాక మీరు చూసింది. ఇది వచ్చేసి చమ్కీ వర్క్. ఇదంతా పార్టీ వేర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఇక్కడ బ్లాక్ వన్ ఉంది చూసారా, భలే అనిపించింది నాకు. 1900 అలా ఉందండి ఫర్ మీటరు. ఇక్కడ మొత్తం దుపట్టా కలెక్షన్. నాకైతే కనుక అమీర్పేట్ కన్నా కూడా కూకట్పల్లి బ్రాంచ్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయనిపించింది. ఇక్కడ క్రష్డ్ జిమ్మిచ్చు సిల్క్ 790 రూపీస్ దుపట్టా. ఈ దుపట్టా మీరు లంగా ఓణీల్లోకైనా డ్రెస్సుల్లోకైనా క్రాప్ టాప్స్లోకైనా దుపట్టా కావాలి అని అంటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఇక్కడ కలెక్షను. మీరు తప్పకుండా ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. మేము ఎప్పుడు కూడా హైదరాబాద్కి వెళ్తే Narsingh చూడండి, అక్కడ ఏమేమి కలెక్షన్ ఉన్నాయి అని చూడకుండా వచ్చేదే లేదనమాట. ఇదిగోండి ఇక్కడ దుపట్టా వచ్చేసి స్కైలాబ్ బార్డర్ అంటారు కదా, ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి. స్కైలాబ్ బార్డర్ అంటే ఏం లేదండి, ఇలా యూ షేప్లో కట్ వస్తుంది. ఈ దుపట్టా వచ్చేసి 1195 అంటే 1200 ఉందండి. ఇక్కడ నేను ఏమేమి నా శారీ తెచ్చుకున్నాను, శారీ కోసం బ్లౌజ్ సెలెక్షన్ చేస్తూ ఉన్నాను అనమాట. శారీ వచ్చేసి పట్టు శారీ తీసుకున్నాను. ఇక్కడ ఇది రా సిల్క్లో థ్రెడ్ వర్క్ వచ్చింది. అట్లాగే కాస్ట్ వచ్చేసి 320. నాకు ఇప్పుడు అనిపిస్తుంది మీకు వీడియో షేర్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు, అయ్యో ఇది కూడా ఒక మీటర్ కట్ చేయించుకోవాల్సింది కదా బ్లౌజ్కి, చాలా బాగుంది. పింక్లో ఈ బార్డర్ అంతా హ్యాండ్స్కి వేసుకొని అలాగా ఏమైనా డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సింది అబ్బా అనిపిస్తుంది అనమాట ఇప్పుడు చూస్తుంటే. అప్పుడు ఆలోచన రాలేదు, ఎంత మటుకున్నా మన బ్లౌజ్లోకి సెలెక్షన్ చేసుకోవాలి, మనకి బ్లౌజ్లో కరెక్ట్ కావాలి, సారీ శారీలోకి బ్లౌజ్ కావాలి. నేను రివర్స్ చెప్తున్నా. ఇదిగోండి తీయించాము. 1380 రూపీస్ ఉందండి. ఇది మరి ఫ్యాబ్రిక్ టెక్స్చర్ ఏంటో నాకు తెలియదు. ఇది నేను తీసుకున్న పట్టు శారీ అనమాట. నా తమ్ముడి పెళ్లి కోసం తీసుకున్నాను. విఆర్కే సిల్క్స్లో తీసుకున్నానండి ఈ శారీ. ప్యూర్ కంచి టిష్యూ అనమాట. దీనికోసం బ్లౌజ్ సెల్ఫ్లోనే వస్తే అలా కాకుండా ఇలా ఆల్ ఓవర్ వీవింగ్లో తీసుకొని ఆల్ ఓవర్ జరీతో ఇలా తీసుకొని ఆ పైన వర్క్ చేయించాలి అనే కాన్సెప్ట్ అనమాట. దానికోసము ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కాకుండా ఇలా డిజైన్ ఆల్రెడీ ఉన్న ఫ్యాబ్రిక్ని తీసుకొని దానిపైన మళ్ళీ వర్క్ చేయించాలి అనే థాట్తో వెళ్ళాము ఈ షాప్కి. దానికోసము ఆ పట్టు చీర కోసము రకరకాల ఫ్యాబ్రిక్స్ అన్నీ తీపిస్తున్నాం అన్నమాట. ప్యూర్ చందేరిలో అయితే గనక 2800 మీటర్ 3000 కూడా ఉన్నాయండి. నాకు ఇక్కడ ఇది కూడా చాలా బాగా అనిపించింది. మెరూన్లో మెరూన్ ఇది వచ్చేసి 420 రూపీస్ మీటర్. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఇవన్నీ కట్ చేయించుకోవాల్సింది కదా, వేరే శారీస్లో కూడా సెట్ అవుతుండే కదా అని. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా కట్ చేయించుకుంటాను. Thank you for watching. Please subscribe my channel.